నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు ఇన్స్టెంట్ పాల బూరెలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఏదైనా పూజ చేసేటప్పుడు ప్రసాదంగా బూరెలు వండి పెట్టాలంటే చాలా అంటే చాలా పెద్ద పని కదండి. ఇంటి దగ్గర ఉండే వాళ్ళకైతే పర్వాలేదు, కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బయట పనుల మీద వెళ్ళే వాళ్ళకంటే పూజ చేసి ఇలా ప్రసాదం వండి పెట్టి వెళ్ళాలి అంటే వాళ్ళకి చాలా అంటే చాలా పెద్ద పని. అలాంటి వాళ్ళ కోసము ఇలాగ అప్పటికప్పుడే పాల బూరెలు చేసుకోవచ్చండి. పది అంటే పదే నిమిషాల్లో అయిపోతాయి. టైం కూడా ఎక్కువ పట్టదు. బూరెలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. నన్ను నమ్మి తప్పకుండా మీరు ఒకసారైనా ట్రై చేయండి. మరి ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పాల బూరెల కోసము ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, ముప్పావు కప్పు బెల్లం పొడి లేదా పంచదార అయినా వేసుకోవచ్చు. ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది. ఒక కప్పు పాలు వేసుకోవాలి. చిక్కటి పాలు మేగడతో సహా వేసుకోండి. ఫస్ట్ ఒక కప్పు పాలు వేసి చేత్తో బాగా కలుపుకోవాలి. పాలు అనేవి బాగా చిక్కగా ఉండాలండి. మేగడతో అయితే ఇంకా బాగుంటాయి. నాకు ఇలా మేగడతో పాలు ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. మేగడ లేకపోతే చిక్కగా ఉన్న పాలైనా వేయండి. పాలు అయితే పలచగా ఉండకూడదు. చూడండి, ఒక కప్పు పాలు వేసి కలిపిన తర్వాత సరిపడలేదు కాబట్టి ఇంకా ఇంకొన్ని వేస్తున్నాను. అంటే ఇంకొక అరకప్పు వేసాను. మొత్తం కప్పున్నర పెట్టేయండి, ఇంకా ఎక్కువ వేయకండి. మనం కలుపుకునేటప్పుడు ఇలా చక్కగా జాగ్రత్తగా కలుపుకుంటే బూరెలు అనేవి బాగా వస్తాయి. లేదంటే నూనెలో వేసిన వెంటనే విడిపోయినట్టు అయిపోతాయి. ఇలాగా ఒక రెండు నిమిషాలైనా చక్కగా కలుపుకోండి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి, పలచగా అస్సలు ఉండకూడదండి, బూర అనేది రాదు. ఇప్పుడు ఇందులోని చివరగా రెండు చిటికెళ్ళు వంట సోడా వేసుకోండి. మరి ఎక్కువ వేయకండి. వంట సోడా అనేది మాత్రం తప్పకుండా వేయాలి, ఎక్కువ వేయకూడదు. రెండు చిటికెలు వేసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం కలుపుకోండి. ఇది కలిపే లోపల నూనె కూడా వేడి చేసుకుంటే ఇంకాస్త త్వరగా అయిపోతాయి బూరెలు అనేవి. చూడండి, బూర అనే వేయడానికి ఇలా ఉండాలి. ఈ పిండి అనేది ఇలా ఉంటే ఇంకా బూరెలు అనేవి వచ్చేస్తాయి చక్కగా. నూనె బాగా వేడెక్కకూడదండి. కొంచెం వేడైన తర్వాత మంట సిమ్లో ఉంచండి.
ఎందుకంటే మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఈ పిండి మిశ్రమం నూనెలో వేసిన వెంటనే కలర్ వచ్చేస్తాయి కాబట్టి నూనె ఎక్కువ వేడెక్కకూడదు. అదే పంచదార వేస్తే అంత బేగ కలర్ రావు, లోపల ఉడకవు, బయటికి కలర్ వచ్చేస్తాయి. కాబట్టి మంట సిమ్లో ఉంచి ఈ పిండి మిశ్రమం అనేది చూడండి స్లోగా వదలాలి. కొంచెం కొంచెం ఇలాగా వేయండి. మరీ కళాయికి టైట్గా వేయకండి, కొంచెం ఇలా లూజ్గా ఉండేటట్టు వేయండి. ఎందుకంటే ఇది కొంచెం పొంగుతాయి కాబట్టి. ఇలా అయితే ఇవి వేగడానికి చక్కగా ఉంటుంది. వేసిన ఒక నిమిషం తర్వాత జాగ్రత్తగా నెమ్మదిగా తిప్పండి. వస్తేనే రెండో వైపు తిప్పండి, మీరు ఇంకా తిప్ప అవసరం లేదు, కొద్దిగా కదిపితే సరిపోతుంది, అవే తిరిగిపోతాయి బూరెలు అనేవి. చూసారా ఎంత బాగుందో. ఇలాగా అన్నింటినీ రెండో వైపు తిప్పండి. తర్వాత అలాగ కలుపుతూ ఉండండి కొద్దిగా, ఎందుకంటే ఒకవైపు వేగిపోయి రెండో వైపు వేగవు కాబట్టి రెండో వైపు తిప్పిన తర్వాత కూడా కొంచెం జాగ్రత్తగా అలాగా కదిపితే సరిపోతుంది. ఈ బూరెలు అయితే చెప్తున్నాను కదండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను ఈరోజే ట్రై చేశాను మీకోసమే, ఎందుకంటే చాలామందికి టైం ఉండదు ప్రసాదాలు వండడానికి. అలాంటి వాళ్ళ కోసము ఏదైనా చేద్దామని అనిపి అనిపించింది, ఇలా చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నన్ను నమ్మి తప్పకుండా మీరు ట్రై చేయండి. తినడానికి మాత్రం సూపర్ ఉన్నాయండి. అమ్మవారికి ప్రసాదం పెట్టి చక్కగా నైవేద్యం తినండి. మంట సిమ్లో ఉంచి వేపుకుంటే ఆయిల్ లాగేస్తుందేమో అనుకుంటారు, ఆయిల్ ఏమి ఎక్కువ లాగలేదండి. బూరెలు వేగిపోయాయండి. ఇంక ఇవి తీసేసుకొని మిగిలిన మిశ్రమం కూడా వేసుకోండి. నేను కలిపిన పిండి మిశ్రమం కరెక్ట్గా పది బూరెలు అయ్యాయండి. మీకు ఎన్ని బూరెలు కావాలనుకుంటే అంత పిండి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, రెండో వాయి కూడా ఐదు బూరెలు అయ్యాయి. కొద్దిగా పిండి ఉంటే చిన్న బూరె వేసేస్తున్నాను. అంతే అండి. అప్పటికప్పుడు ఎంత చక్కగా పాల బూరెలు అనేవి చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత బాగున్నాయో బూరెలు అనేవి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ పాల బూరెలు రెడీ అయిపోయాయి. మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, take care.